ప్రేమగల తండ్రి, మహాగణుడ, పరిశుద్ధుడ, మార్పులేని మారని దేవ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా, మా రక్షకుడు మా యేసుక్రీస్తు ప్రభుని బట్టి మేము ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ యొక్క ప్రభు దినం పునరుద్ధాన దినంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. ప్రభా, WARRIORS OF CHRIST పరిచర్యను ప్రభా గత పదకొండు సంవత్సరాలుగా మీరు జ్ఞాపకం చేసుకొని జరిగిస్తూ వస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. మరి ఈ యొక్క నానా తండ్రి రాత్రికాల సమయంలో కూడా మేము ఈ ప్రజల మధ్య నానా క్రిస్మస్ క్యారల్స్ జరుపుకోవటానికి మాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. మమ్మల్ని సమకూర్చినారు ప్రభా, మంచి వాతావరణం ఇచ్చినారు, నీ ప్రజలందరి వారిని తీసుకొచ్చినారు ప్రభా. లూకా సువార్తలు రాయబడిన ప్రకారం నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని.
ఈ ప్రీ క్రిస్మస్ నాయన ఈ ఏరియాలో మేము జరుపుకున్నట్టుకు మాకు ఇచ్చిన ఈ భాగ్యమును బట్టి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. WARRIORS OF CHRIST ఇలాగే నాయన అనేక కార్యక్రమాలు చేయడానికి కావాల్సిన సహాయాన్ని మీరు దయచేయండి తండ్రి యేసయ్య. ముందుకు నడిపించండి నాయన యేసయ్య నాయన. ఎటువంటి అడ్డంకులు లేకుండా నాయన మీరే తోడుగా ఉండి నడిపించండి. అనేకులకు నాయన సువార్తను అందించి నాయన వారి మధ్య నాయన మేము ప్రీ క్రిస్మస్ చేసుకునేలాగా మీరు ఇచ్చిన ఈ సహాయాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇంకా అనేకులకి నాయన మేము ఈ సువార్తను ప్రకటించడానికి కావాల్సిన సహాయం మాకు దయచేయండి.
యేసయ్య ఎలాంటి వాడు? మనము ఆపిల్ పండు చూసుకోవాలంటే ఏం చేయాలి? ఆపిల్స్ అన్ని తీసుకొని మిక్సీలో వేయాలి. వేస్తే ఏమొస్తుంది? జ్యూస్ మీ మిక్సీ దాంట్లో వేస్తే జ్యూస్ వస్తుంది. ఆపిల్ వేస్తే ఏమొస్తుంది? ఆపిల్ జ్యూస్ వస్తుంది. అలా మ్యాంగో వేస్తే యేసు ప్రభు గారిని నిలువెల్లా వత్తేమనుకోండి ఏమొస్తుందంట? ప్రేమ వస్తుంది. యేసు ప్రభు మ్యాంగో యేసు ప్రభులో మ్యాంగో జ్యూస్ రాదు, యాపిల్ జ్యూస్ రాదు. యేసు ప్రభుని చూసామనుకోండి నిలువెల్లా చూస్తే ఏం కనిపిస్తుంది అంట? ప్రేమ కనిపిస్తుంది. హల్లెలూయా. యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి మానవులందరి మీద ఏం చూపించాడంటే ప్రేమ చూపించాడు. ఒకటి మనం కూడా ఇతరుల పట్ల ఏం చూపించాలి? ఆ ప్రేమ చూపించాలి. రెండోది యేసు ప్రభు క్షమించాడు. మనం కూడా ఏం చేయాలంటే క్షమించాలి. బైబిల్లో ఒక జరిగినటువంటి ఒక సంఘటన మీకు చెప్తాను. ఒక చాలా ఆస్తిపరుడు అంటే మళ్ళీ నేను క్వశ్చన్స్ అంటే మీకు చెప్పాలి. ఒక ఆయన చాలా ఆస్తి ఉంది ఆయనకి. ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు పిల్లలు? ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు వాళ్ళ నాన్న ఏం చెప్తా చేస్తాడు, పొలం పని చేస్తాడు, వాళ్ళ నాన్నకి లోబడి ఉంటాడు, వాళ్ళ నాన్న ఏం చెప్పినా చేస్తాడు. రెండో కుమారుడు పొలం పని చేయదు, వాడు పొలం పనికి వెళ్ళడు, వాళ్ళ నాన్న ఏం చెప్పినా చేయడు. ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఉంటారు వాడికి. అలా ఫ్రెండ్స్ రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి, వాడి డబ్బులన్నీ ఖర్చు పెడుతున్నాడు. ఒకరోజు వాళ్ళ ఎంతమంది ఉన్నారు కొడుకులు? అందరూ చెప్పాలి, వినాలి, మాట్లాడు ఎవరు. ఇద్దరు కొడుకులు ఉన్నారు. మొదటి కొడుకు ఏం చేస్తున్నాడు? వాళ్ళ నాన్నకి లోబడుతున్నాడు, పొలం పని చేస్తున్నాడు. రెండో కొడుకు పొలం పని చేయడం లేదు, ఫ్రెండ్స్ తో తిరుగుతున్నాడు. ఫ్రెండ్స్ తో తిరిగే వాళ్ళందరూ ఏమైపోతారు? చెడిపోతారు. తాగుబోతులతో తిరిగామనుకోండి ఏం అలవాటు అవుతుంది? తాగుడు అలవాటు అవుతుంది. దొంగలతో తిరుగుతున్నానికి ఏం అలవాటు అవుతుంది? దొంగతనం అలవాటు అవుతుంది. మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళ అలవాట్లు వస్తాయి. మేము ఇప్పుడు డాక్టర్ గారితో ఫ్రెండ్షిప్ చేస్తాం, ఏం అలవాటు అయింది?
ఎట్ట ఇంజక్షన్ వేయాలో అలవాటు కాలేదు, ఎట్ట పన్ను తీయాలో అలవాటు కాలేదు. ఎట్లాగా యేసు ప్రభు ప్రేమని ఇతరులకు పంచాలో అలవాటు అయింది. హల్లెలూయా. ఇప్పుడు మా
ఈ భూ ప్రపంచంలోకి ఇజ్రాయెల్ దేశం యూదా బెత్లెహేంలో పశువుల పాకలో జన్మించాడు. ఒక దేవాది దేవుడు, ఆకాశం మహాకాశం పట్టచాలంత గొప్ప దేవుడు మనందరి కొరకు ఈ భూలోకానికి పశువుల పాకలోకి వచ్చాడు. పశువుల పాకలో జన్మించి ఆయనకు స్థలం లేకుండా ఉన్నందున సత్రంలో పెట్టారు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ జన్మించినాడు? పశువుల పాకలో జన్మించినాడు. పశువుల పాకలో నుంచి సత్రంలోకి చేసుకొచ్చినాడు. సత్రంలో కూడా చోటు లేకపోతే ఆ దేవుడు ఆ ప్రదేశంలో ఎంత దీనాతి దీనంగా మనందరి కొరకే జన్మించిన ఒకసారి ఆలోచించండి. ఎందుకు చేశారు, ఇలా ఎందుకు చేశారు అని మనం ఆలోచిస్తే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు రావటానికి ప్రవచనాలు, ప్రవక్తలు, దూతలు ఇవన్నీ ఆధారాలు. యేసుక్రీస్తు ప్రభు పుట్టడానికి మునుపు ఆరు ఆరు వందల సంవత్సరాల క్రితమే ఒక స్త్రీ కన్యక గర్భవతిగా కుమారుని కనును అని యెషయా గ్రంథంలో రాయబడింది. ఎన్ని సంవత్సరాల క్రితం? ఆరు వందల సంవత్సరాల క్రితం. ఆ కన్య పేరు మరియా. ఆ మరియా భర్త పేరు యోసేపు. యోసేపు మరియ ద్వారా పరిశుద్ధాత్మతో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినాడు. చెప్తున్నా, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే విడిపించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టమను.